బ్రాహ్మణులు ఆర్థిక స్థితిగతులు మార్చే విధంగా బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ ప్రయత్నం చేస్తోందని, ఈ సొసైటీ సేవలను వినియోగించుకోవడం ద్వారా బ్రాహ్మణులు తమ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవాలని రాష్ట్ర బీసీ సంక్షేమం, సమాచార, పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. స్థానిక తిలక్ రోడ్ జీవీఎస్ అప్పారావు వీధిలో బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ పదహారవ బ్రాంచ్ గురువారం ప్రారంభమైంది. మంత్రి వేణుగోపాలకృష్ణ, సొసైటీ చైర్మన్ అమ్మాప్రసాద్, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు, పార్లమెంట్ సభ్యుడు మార్గాని భరతరాం, రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు సొసైటీ కార్యాలయాన్ని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ బ్రాహ్మణులు ఆర్థికంగా ఎదగడానికి సొసైటీ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. సొసైటీ చైర్మన్ అమ్మాప్రసాద్ మాట్లాడుతూ బ్రాహ్మణ ఆలోచనలు వ్యాపారాత్మకంగా ఉండాలని, ఇందుకు సొసైటీ ఆర్థిక సహాయం అందిస్తుందన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు మాట్లాడుతూ బ్రాహ్మణుల ఆలోచనలు మారాలన్నారు. అనేక వ్యాపారాలు బ్రాహ్మణ సలహాలతోనే రాష్ట్రంలో నడుస్తున్నాయని తెలిపారు. సొసైటీ ముఖ్య కార్యనిర్వహణాధికారి గుళ్లపల్లి నాగసాయి మాట్లాడుతూ డెబ్బై ఆరు వేల సభ్యులతో ముప్పై రెండు కోట్ల డిపాజిట్లతో నడుస్తోందన్నారు. Society general manager Annapragada Kumaraswamy, Mangalampalli Anjaneyamurthy, జిల్లా సహకార అధికారి why Umamaheswararao, జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు మాదిరాజు శ్రీనివాస్, నగర అధ్యక్షుడు దుర్వాసుల సత్యనారాయణ, బ్రాహ్మణ సంఘం నాయకులు గాడేపల్లి సత్యనారాయణమూర్తి, తంతుర్తి ప్రసాద్, జిల్లా మహిళా బ్రాహ్మణ సంఘం కార్యదర్శి కె సూర్యకుమారి, రాజమండ్రి, కాకినాడ బ్రాంచ్ మేనేజర్లు ఎర్రమిల్లి నాగభూషణం, పుల్లకవి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మహేంద్రవరం తిలక్ రోడ్లో మూడు డ్రైన్ల రోడ్డు ఇది. ఈ తిలక్ రోడ్ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ పదహారవ బ్రాంచ్ మరి ఇవాళ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు పీకే రావు గారు, అదేవిధంగా బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్ గారు, అధికారులు, మా ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జు దూర్వాసుల గారు, వీళ్ళందరూ కూడా అందరి యొక్క అమృత హస్తాలతో ఇవాళ ఈ యొక్క బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది. సో నేను ఒక్కటే అంశము బ్రాహ్మణ సమాజానికి చెప్పే అంశం ఏంటంటే, ఇవాళ బ్రాహ్మణ సమాజం అందరూ కూడా ఇది మన సొంత బ్యాంకు, దీంట్లో మనము వివిధ బ్యాంక్స్లో ఏదైతే మనము డిపాజిట్స్ చేసుకుని ఉన్నామో ఆ డిపాజిట్స్ని మన సమాజంలో మన క్రెడిట్ సొసైటీలో పెట్టడం వలన ఈ యొక్క బ్యాంక్ యొక్క మూలనిధి పెరుగుతుంది. ఇది పూర్తి స్థాయిగా అధికారులు పర్యవేక్షణలో మన బ్రాహ్మణ సమాజానికే లోన్స్ ఇస్తాం. సో అలాంటి మరి ఈ యొక్క గొప్ప బ్యాంక్ని ఇంకా దినదిన అభివృద్ధి చెందించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నా పూర్తి సహాయ సహకారాలు ఈ బ్యాంక్ యొక్క పురోగతి పైన, ఈ బ్యాంక్ యొక్క అభివృద్ధి పైన పూర్తిగా నిమగ్నమై దీని గురించి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా.